హాయ్ అండి, welcome back to my channel Lasya Styles and Vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. అందరికీ ముందుగా బోనాల పండుగ శుభాకాంక్షలు అండి. మా ఇంట్లో బోనాల పండుగ ఎలా చేసుకున్నామో నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను. ప్లీజ్ దయచేసి స్కిప్ చేయొద్దు, ఎండ్ వరకు చూడండి. మేమైతే బోనాలు రెండు చేస్తామండి. ఒకటి మైసమ్మ తల్లికి ఎక్కిస్తాము, ఒకటి పోషమ్మ తల్లికి ఎక్కిస్తామండి. మామూలుగా అయితే మట్టి కుండలో అయినా ఇత్తడి సర్వలో అయినా చేసుకుంటారు. మా ఇంట్లో అయితే మేము ఇత్తడి బిందెలో అయితే చేస్తాము, ఇత్తడి సర్వలో. ఇత్తడి సర్వకి మంచిగా నూనె రాసుకొని పసుపు, కుంకుమ అండ్ సున్నంతో బొట్లు పెట్టుకోవాలి. నిండుగా అలంకరణ చేసుకోవాలండి బోనంకి. అలాగే మేము రెండు బోనాలు చేస్తాం కదా, రెండు బోనాలకు అలంకరణ చేసుకుంటాము. అండ్ బోనాలకు వచ్చేసి అమ్మవారికి పచ్చన్నము, బెల్లమప్పలు, తోటకూర, ఏదైనా ఆకుకూర వండుతాం కదా, తోటకూర వండి కింద ఏదైతే ఇత్తడి సర్వలో పెట్టుకుంటామో పైన ఉన్న చెంబులో మాత్రం సాక పెట్టుకుంటాము. సాకలు అయితే చింతపండు, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి ఇలా వేస్తామన్నమాట. బెల్లం అలా వేసి అది సాక పెడతాము అమ్మవారికి. బోనం అంటే భోజనం కదండి అమ్మవారికి, అది తీసుకెళ్ళి సమర్పిస్తామన్నమాట. ఇలా నిండుగా యాప కొమ్మలతో నిండుగా అలంకరణ చేసుకోవాలండి. బోనం ఎప్పుడు కానీ నిండుగా ఉండాలి. ఇదైతే ముంతకంచెలు. ముంతకంచెలలో మనం ఏదైతే దీప ప్రమిదలు కనిపిస్తున్నాయి కదా, అవైతే జొన్నలతో చేసుకుంటామన్నమాట. వైట్ క్లాత్లో జొన్నలు కట్టి అది చేసుకుంటాము. అది వెలిగించుకుంటూ తీసుకెళ్ళాలన్నమాట. అండ్ ఇక్కడ వచ్చేసి చిన్న చెంబులు ఉన్నాయి కదా, అదైతే నీళ్ళ సాక అండి, గుడిలో పెడతామన్నమాట. ఇక్కడ అమ్మవారికి తీసుకెళ్ళేటప్పుడు పూల తొట్టెల, పూల శనగలు, ఉల్లిగడ్డ, బెల్లము ఇవన్నీ తీసుకెళ్తాము. కొబ్బరికాయ కూడా తీసుకెళ్తామన్నమాట. అమ్మవారికి తొట్టెల, పూల శనగలు, బెల్లం, ఉల్లిగడ్డ ఇవైతే ఖచ్చితంగా ఎక్కాలి, ఎక్కిస్తామన్నమాట. ఇంకా ఇక్కడైతే మా మమ్మీ పూజ చేస్తుందన్నమాట. అమ్మవారికి బాగా మొక్కుకుంటుంది పూజ చేసి. ఏంటంటే మనం బోనం ఎందుకు చేసుకుంటామంటే వైరల్ ఫీవర్స్ ఏమి రాకుండా పిల్లలందరూ హ్యాపీగా మంచిగా ఉండాలి అని అమ్మవారికి మొక్కుకొని చేసుకుంటాము. ఎందుకంటే ఆషాఢ మాసంలోనే కదా ఎక్కువ అందరికీ వైరల్ ఫీవర్స్ వచ్చేవి. సో ఆషాఢ మాసంలో చల్లగా చూడమ్మా అని అమ్మవారిని మొక్కుకుంటాం కదా, అందుకే బోనాల పండుగ చేసుకుంటాము. అమ్మ చల్లని చూపు మన మీద ఉండాలి కదండి. చూసేయండి మా ఇంట్లో బోనాలు. ఇంకా బోనాల దగ్గర అయితే కొంతమంది కోడిని కోసే వాళ్ళు కోడిని కోసుకుంటారు, మేకలను కోసుకున్న వాళ్ళు మేకలను కోసుకుంటారు. మేమైతే కోడిని కోసుకుంటాము. ఇక్కడ చూడండి మా డాడీ అయితే బోనం తీసుకొని వస్తున్నారు. మా చెల్లి ఈసారి బోనం ఎత్తుకుందండి. ఎప్పుడైతే నేను మా పెద్ద చెల్లి ఎత్తుకుంటాము. ఇంకా ఈసారి మాకు డెలివరీస్ అయ్యాయి కదా, సో అలా అని ఈసారి మా చిన్న చెల్లి ఎత్తుకుంది. ఇంకా బోనం ఎత్తుకొని బయలుదేరేటప్పుడు ఇలా సాక పెట్టి పంపిస్తామన్నమాట. ప్రతి ఇంటి నుంచి సాక వెళ్ళాలండి. తెలంగాణ వాళ్ళకైతే అందరికీ తెలుసు, ఇంటింటి నుంచి అమ్మకి సాక వెళ్ళాలి. సో ఇలా ఇదైతే ఈ బోనం అయితే మైసమ్మ తల్లికి ఎక్కియడానికి తీసుకెళ్తున్నాము. మైసమ్మ తల్లికి ఎక్కించి వచ్చిన తర్వాత మళ్ళీ ఆ బోనం తీసుకొచ్చి మళ్ళీ ఎక్కడైతే పెట్టామో ఇంట్లో అక్కడే పెట్టి సెకండ్ బోనం తీసుకొని మళ్ళీ పోషమ్మ గుడికి వెళ్తామన్నమాట. చూసేయండి.
ఇదైతే సెకండ్ బోనం అండి. ఇది పోషమ్మ తల్లికి ఎక్కించుకొని వస్తాము. సో ఇదండి ఇవాళటి వీడియో. మా ఇంటి బోనాల పండుగ మీకు కూడా నచ్చిందని నేను అనుకుంటున్నాను. ప్లీజ్ వీడియో నచ్చితే ఒక్క లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బోనం తీసుకెళ్ళేటప్పుడు ఇలా నిండుగా తయారై తీసుకెళ్ళాలండి. ప్లీజ్ ఒక్క లైక్ ఇవ్వండి.